ఒక్కొక్కసారి థంబ్‌నెయిల్ ఏం పెట్టాలో కూడా అర్థం కాదండి. అవునంటారా? కాదంటారా? మరి నేనిప్పుడు ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్తా. Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరికీ చాలా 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 thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూడండి, చెప్పేస్తాను మీకు. వ్యాక్స్ చేయటానికి రెడీ అయ్యాను. ఇందాక అదేనండి చెప్పింది, థంబ్‌నెయిల్ ఎలా పెట్టాలో కూడా ఒక్కొక్కసారి తెలియదు అనని. మరి అన్వాంటెడ్ హెయిర్ 50+ ఏజ్ దాటిన కాడి నుంచి ఎంత సమస్య, ఎంత సఫర్ అవుతామో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ తెలుసు. అలానే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ అదేనండి, మనం తీసుకునే ఫుడ్ ఏదైనా కానీ ఎంత సఫర్ అవుతున్నాము. చిన్న పిల్లల దగ్గర నుంచి అన్వాంటెడ్ హెయిర్. మరి చిన్నపిల్లలకే అన్వాంటెడ్ హెయిర్ వస్తున్నప్పుడు పెద్దవాళ్ళం మేమెంత అని అనుకునే వాళ్ళం చాలామంది మేము ఉన్నాము. అన్వాంటెడ్ హెయిర్ వచ్చింది అని చెప్పి ఒకటి అసలు ముందు స్టార్టింగ్ అయ్యేది ఎక్కడో తెలుసా? చిన్ దగ్గర. అంటే ఈ ఒక బోన్ ఉంటుంది చూసారా, గడ్డం దగ్గర, ఆ బోన్ మీద 2-3 వెంట్రుకలు మొలుస్తాయండి. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుందే మా మనసులో అలజడి. నాకు ఈ గడ్డం దగ్గర వెంట్రుకొచ్చింది, నేనేం చేయాలి బాబోయ్, ఈ వెంట్రుక ఏం చేయాలి అని చెప్పి హడావిడి పడేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అప్పుడు ఏం చేస్తారు? ఆ 1-2 వెంట్రుకల్ని ఈ చూపుడు వేలి, ఈ బొటన వేలుతో పట్టుకొని ఆ వెంట్రుకని అలా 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 కదుపుతూ పీకటానికి ట్రై చేస్తారు. అంతే, నేనున్నాను అంటూ ఇంకొక 4 వెంట్రుకలు ఆ పక్కన రెడీ అవుతున్నాయి. గమనించండి, అసలు ఇప్పుడు ఈ అన్వాంటెడ్ హెయిర్కి నేను ఎలా వ్యాక్స్ చేస్తున్నాను ఇప్పుడు అర్థమైందా? స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ దాకా అని చెప్పింది. మీ అందరికీ thanks ఎందుకు చెప్పాలనుకుంటున్నాను అన్నది చెప్తానండి. నేను ఇప్పుడు చేస్తున్న ఈ వ్యాక్స్ నేను మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఆ అప్పర్ లిప్కి ఈ ఫేస్ వ్యాక్స్ అని చెప్పి కొన్నిసార్లు చేసిన వీడియోస్ అప్లోడ్ చేశాను. అలానే ఇప్పుడు ఈ వ్యాక్స్ ఏంటో తెలుసా? నార్మల్ వ్యాక్సేనండి, కాకపోతే వైట్ చాక్లెట్. ఈ వైట్ చాక్లెట్తో ఇంత చక్కగా ఎంత మంచిగా ఆ హెయిర్ రూట్తో సహా వస్తుందో చూస్తున్నారు. అలానే ఆ ఫేస్ వ్యాక్స్ అన్నది ఇంకొకటి ఉందండి, కటోరీ వ్యాక్స్. ఆ వ్యాక్స్తో కనుక మనం ఫేస్కి అప్లై చేసి తీయించుకోవచ్చు. కానీ డబ్బులు కాస్ట్ ఎక్కువ. ఒక్క అప్పర్ లిప్కి 50 రూపాయలు తీసుకుంటున్నప్పుడు ఈ ఫేస్ అంతా ఆ కటోరీ వ్యాక్స్తో మనం చేయాలి అంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా. అందుకని పెట్టగలిగే వాళ్ళకి చక్కగా కటోరీ వ్యాక్స్తో ఫేస్ అంతా చేస్తున్నాను. పెట్టలేనప్పుడు ఇదిగో ఇలా వైట్ హెయిర్, చిచ్చి సారీ వైట్ చాక్లెట్తో ఈ హెయిర్‌ని ఎలా రిమూవ్ చేస్తున్నానో చూడండి. ఇందాక చెప్పాను చూసారా? మన బోన్ అంటే చిన్ దగ్గర ఒక బోన్ ఉంటుంది చూసారా? ఆ బోన్ దగ్గర ఫస్ట్ వచ్చేది నేను ఇప్పుడైతే ఎక్కడైతే వ్యాక్స్ అప్లై చేస్తున్నానో అక్కడ 2, 3 వెంట్రుకలు వస్తాయండి. చెప్పాను కదా! మాకు అలజడి మొదలవుతది. ఆ 2, 3 వెంట్రుకలు ఎలా తీద్దామా? ఎలా తీద్దామా? అని చూపుడు వేలు, బొటన వేలుతో ఆ వెంట్రుకను అలా పట్టుకొని అలా, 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 అలా కదిపి మొత్తానికి పీకేస్తారు. పీకేస్తాము అంతే. నేను ఉన్నానా లేదు అన్నది తర్వాత విషయం. నన్ను కూడా కలుపుకున్నాననుకోండి ఓకే. ఈ తప్పు నేను కూడా చేయకూడదు అన్న ఒక ఆలోచన నాకు కూడా ఉంటుంది కదా! అందుకనే నన్ను కూడా కలుపుకున్నాను. కానీ నేనైతే అలా చేయనండి. ఆ వెంట్రుకని ఒకవేళ వస్తే చక్కగా థ్రెడ్డింగ్ కానీ, వ్యాక్సింగ్ కానీ, సారీ వ్యాక్సే చేయించుకుంటానండి, చేసుకుంటాను. థ్రెడ్డింగ్ కన్నా కూడా వ్యాక్స్ మంచిది. అది కూడా ఫేస్ వ్యాక్స్ మంచిది. ఆ వచ్చే వెంట్రుక చాలా లైట్‌గా పల్చగా వస్తుంది. అదే థ్రెడ్డింగ్ చేసుకున్నామనుకోండి రూట్ చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది. అసలు ఆ థ్రెడ్డింగ్‌కి ముందే ఈ చూపుడు వేలు, బొట్టన వేలుతో ఆ వెంట్రుకను అలా కదిపి కదిపి పీకటం వల్ల రూట్ స్ట్రాంగ్ అవుతుంది. అలానే పక్కన బోల్డన్ని వెంట్రుకలు మొదలవుతాయి. అందుకని మీరు ఆ తప్పు చెయ్యొద్దు అన్న ఉద్దేశంతో ఇదిగో ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ఇందాక నేను చెప్పాను కదా మీ అందరికీ చాలా thanks చెప్పాలనుకుంటున్నాను అనని. ఈ మధ్య నా Nakshatra Beauty Empire ఛానల్ని చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తూ చాలా చాలా అదేనండి చాలా వ్యూస్ మాత్రం బాగా వస్తున్నాయండి. అందుకే మీ అందరికీ చాలా చాలా thanks చెప్తున్నానండి. ఇంతకి నేను చెప్పిన ఏం చెప్పాను? ఏం చెప్పలేదు కదా! అన్వాంటెడ్ హెయిర్ ఒక ఏజ్‌లో కంపల్సరిగా వస్తాయండి. వచ్చినప్పుడు మనం కేర్ ఏం తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి అన్న దాంట్లో ఇదిగో ఇలా వ్యాక్స్ కానీ, ఫేస్ వ్యాక్స్ కానీ చేయించుకోండి. థ్రెడ్డింగ్ అమౌంట్ పెట్టలేనప్పుడు థ్రెడ్డింగ్ చేయించుకోండి. కానీ ఫేస్ అంతా థ్రెడ్డింగ్ అయితే మాత్రం అస్సలు చేయించుకోవద్దండి. అప్పర్ లిప్ వాటికి అంతవటికి థ్రెడ్డింగ్ చేయించుకోవచ్చండి. ఎలా ఉన్నాయి? నేను అప్లోడ్ చేసిన నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయనే అనుకుంటున్నానండి. చూసారా ఎన్ని వెంట్రుకలు, ఎంత గ్రోత్ ఉందో చూసారా? ఈ హెయిర్ మొత్తం అంత చక్కగా ఎదిగో ఇలా వ్యాక్స్ చేయకముందు ఎలా ఉంది ఫేసు, వ్యాక్స్ చేసిన తర్వాత ఎలా ఉంది? హ్యాపీగా ఒక 2 నెలలు హాయిగా స్వేచ్ఛగా ఉండొచ్చు. అన్వాంటెడ్ హెయిర్ వచ్చిందని దిగులు పడుతూ బాధపడుతూ ఉండే బదులు.